అద్భుతమైనటువంటి పాట ద్వారా తెలుగు సినిమాకు ఆస్కార్ సాధించి పెట్టినటువంటి చంద్రబోస్, లిరిసిస్ట్ చంద్రబోస్ గారు కూడాను వారికి ప్రత్యేకమైనటువంటి పురస్కారం ఉంది. ఇక సినిమా అవార్డ్స్ విషయానికి వస్తే ఇరవై ఆరవ ఉగాది పురస్కార గ్రహీతలు సినిమా రంగం two thousand twenty four and twenty five. ఉత్తమ సంచలన చిత్రం పుష్ప టూ. ఉత్తమ సంచలన చిత్రం పుష్ప టూ. ఉత్తమ నిర్మాత D V V Danayya for the film Saripodhaa Sanivaaram. నటులు ప్రభాస్ అండ్ అల్లు అర్జున్. ప్రభాస్ గారు కల్కి చిత్రానికి గాను, అల్లు అర్జున్ గారికి పుష్ప టూ చిత్రానికి గాను ఉత్తమ నటుల అవార్డు వారికి వరించింది. అలాగే ఉత్తమ నటీనటులుగా Nivedita Thomas and Indraja. Nivedita Thomas for the film thirty five, Indraja for the film Razakar. ఈ రెండు చిత్రాలను వారు. ఉత్తమ దర్శకుడు కె సుకుమార్ పుష్ప టూ. ఉత్తమ ఛాయాగ్రాహకులు ఆర్ఆర్ రత్నవేల్ దేవరా చిత్రానికి గాను. అలాగే బెస్ట్ సినిమా బెస్ట్ సినిమా కూడా రత్నవేల్ గారు. ఉత్తమ ప్రతినాయకుడు best villains Arjun and S J Suryah. Arjun for the film Leo and S J Suryah for the film Saripodhaa Sanivaaram. ఉత్తమ సహాయ నటి Rohini for the film Mathu Vadalara two. అలాగే ఉత్తమ jury award Faria Abdullah Mathu Vadalara two. అలాగే ఉత్తమ హాస్య నటుడు Sampoornesh Babu for the film Sampoornesh Babu. And చివరిగా ఒక అవార్డు ఒకటి వచ్చింది, అది నేను చెప్పడం భావ్యం కాదేమో, ఆ అవార్డు గురించి చెప్పమని శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
ఈ సంవత్సరం ప్రత్యేక పురస్కార అవార్డు గ్రహీత ఏ ప్రభు గారండి, సీనియర్ జర్నలిస్ట్. వీరు వీరు writer, director, chief editor in films, Suman T V అధినేత వీరండి.
Thank you sir.
Most welcome.
So ఈ విధంగా ఇంత ఇంత విస్తృత ఇవి. అలాగే బాపు రమణుల పురస్కారాలు అనేటువంటి ప్రత్యేక పురస్కారాలు కూడా ఉన్నాయి. దానికి మీనాక్షి చౌదరి గారు వారు లక్కీ భాస్కర్ చిత్రానికి గాను మీనా బాపు బొమ్మ, ఓకే ఓకే వండర్ఫుల్. అలాగే సాక్షి వైద్య, ఓకే. అలాగే దుల్హర్ సల్మాన్ దుల్కర్ సల్మాన్ హీరో లక్కీ భాస్కర్ చిత్రానికి గాను, అలాగే ప్రశాంత్ వర్మ ఫర్ హనుమాన్ చిత్రం కోసం గాను బాపు రమణుల పురస్కారం అందుకోబోతున్నటువంటి వాళ్ళు వీళ్ళు. ఈ కార్యక్రమ సభా నిర్వహణ వచ్చేసి జెమినీ సురేష్, చాలా సినిమాల్లో చాలా మంచి క్యారెక్టర్స్ టీవీ సీరియల్స్లో నటించాడు కారణం మంచి వక్త, మంచి యాంకర్ తను తను అలాగే మల్లిక, శ్రీమతి Mallika is also popular anchor. వీరికి ఈ కార్యక్రమం అంతా దీనికి అంతా కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడ.
పంచాంగ శ్రవణం ముఖ్యంగా నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు కార్యక్రమం ప్రారంభమవుతుంది. వేద ఆశీర్వచన పంచాంగ శ్రవణం శ్రీ అశ్విని శాస్త్రి గారు, అలాగే ప్రార్థనా గీతం శ్రీమతి ఘంటసాల సావిత్రి శివకుమార్ గారు, ఘంటసాల సావిత్రి శివకుమార్ గారు, తమన్ గారు ఈ రోజున మన సంచలన సంగీత సంచలనం తమన్ గారు తల్లిగారు వారిది వారి ప్రార్థనా గీతంతో కార్యక్రమం ఉంటుంది. అలాగే కుమారి హరిప్రియ, డాక్టర్ మీనాక్షి మీనాక్షి మేడం గారు, అలాగే నవదుర్గ నృత్యం, వీళ్ళందరితో పాటలు పాటల కార్యక్రమం సంగీత విభావరి ఉంటుంది. నవదుర్గ నృత్యం బై కూచిపూడి నృత్యం, నవదుర్గ నృత్యం బై ఎవరండి? డాక్టర్ సుచరిత అండ్ సుప్రజ వీరి చేతుల మీదుగా ఈ వాళ్ళ వీళ్ళతో ఇలా ప్రదర్శనలు కూడా ఉండుంటాయి. ఇది ఈ దీనికి సంబంధించినటువంటి మొత్తం పూర్తి ఆనాటి కార్యక్రమం వివరాలు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అటు మీడియా వాళ్ళు కూడా, మీడియా వారికి ఈ రోజున ఇక్కడికి వచ్చి ప్రత్యేకించి ఇక్కడ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఈ ఇక్కడ నుంచి ఈ తెలుగు సినిమాలకు ఇస్తున్నటువంటి అవార్డులన్నీ కూడా తెలుగు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలియాలి. ఈ అవార్డుల యొక్క ఔన్నత్యం గురించి కానీ, అవార్డులు తీసుకుంటున్న వాళ్ళ యొక్క ఔన్నత్యం గురించి కానీ అందరికీ తెలియజేసే ఉద్దేశంతో బేతిరెడ్డి శ్రీనివాస్ గారు, వేణుగోపాల్ గారు, మీనాక్షి మేడం వీళ్ళందరూ కూడా కార్యవర్గ సభ్యులందరూ ఇక్కడికి ప్రత్యేకంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ అనౌన్స్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ముప్పయో తారీఖున జరగనటువంటి రంగరంగ వైభవంగా జరగనటువంటి ఉగాది కళాసుధ ఉగాది వేడుకలను, పురస్కారాలను విజయవంతం చేయవలసిందిగా I request all of you, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి. Thank you.
నా కళాసుధ తెలుగు అసోసియేషన్ సభ్యులు మీనాక్షి గారు చెన్నై డ్యాన్స్కి సంబంధించిన, సంగీతానికి సంబంధించిన వాటిలో వీళ్ళు లబ్ధ ప్రతిష్ఠులు. వీరికి పద్నాలుగు భాషలు తెలుసండి కామాక్షి గారికి. అది కాక ఈసారి ఉగాది పాటని, ఉగాది మీద ఒక పాటని ఆవిడే రచించి ఆవిడే సంగీతం కట్టి ఒక్క నిమిషం ఆ ఉగాది పాటని ఆ రోజున అక్కడ మ్యూజిక్ అకాడమీలో ఆ రోజున గేయం ఆలపిస్తారు. దాన్ని ఇప్పుడు ఈ మన మీడియా మిత్రులకి సందర్భంగా ఆ పాటని వీరు ఈరోజు ఆలపించవలసిందిగా కోరుతూ, ఆ నాట్యం గురించి కూడా ఆ రోజు జరిగే నాట్యం బృందాన్ని ఇక్కడ నుంచి ఇరవై మందిని వీరు ఇక్కడ ప్రాక్టీస్ చేయించి వాళ్ళందరినీ ఇరవై మందిని చెన్నైకి తీసుకొస్తూ ఉన్నారు. కూచిపూడి నృత్యం చెన్నైలో మోస్ట్లీ మనకి అక్కడ భరతనాట్యమే ఎప్పుడు వేయిస్తూ ఉంటాము. ఈసారి కూచిపూడి నృత్యం వేయించండి అని కామాక్షి గారు, మీనాక్షి గారు చెప్పారు. అందువల్ల వారి వారి మాటల్లో మీరు విశదీకరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. మనం కళాసుధ కార్యక్రమానికి చెన్నైకి అందరూ బయలుదేరుతున్నాము. ఈ సందర్భంగా ఒక ఉగాది పాట రాశాను, చిన్నగా ఏదో నాకు తెలిసినట్టు చిన్న కరెంట్ లైన్ వినిపిస్తాను మీకు ఇప్పుడు. వసంతకాలం వచ్చింది, విశ్వావసు వచ్చింది, అనంత కాంతులు తెచ్చింది, ఉగాది పండగ వచ్చింది, జగాల వెలుగులు నింపింది. ఉగాది పండగ వచ్చింది, జగాల వెలుగులు నింపింది. మల్లె ముల్ల సంపంగి విరిసి విరిసి విరపూసాయి, మల్లె ముల్ల సంపంగి విరిసి విరిసి విరపూసాయి. మామిడి చింత వేపరెమ్మలు పంచరుచులు చూపించాయి, మామిడి చింత వేపరెమ్మలు పంచరుచులు చూపించాయి. వసంతకాలం వచ్చింది, అనంత కాంతులు తెచ్చింది, ఉగాది పండగ వచ్చింది, జగాల వెలుగులు నింపింది. ఉగాది పండగ వచ్చింది, జగాల వెలుగులు నింపింది, జగాల వెలుగులు నింపింది. Thank you. Thanks అండి. యా, దారి ఏది? Almost you'd guess now what is the song. Devadevam Bhaje. But I did not mention my name anywhere, ఎందుకంటే అది ఒక we just gave it to some as donation to something else, charity. Okay, ఇప్పుడు కళాకృతి గురించి, కళాకృతి అకాడమీ అది it is run by my student Doctor Sucharitha and Supraja. ఇప్పుడు లాస్ట్ వీకే గవర్నర్ గారి ముందు చేశాం ఇది. నవదుర్గ అని కూచిపూడి సాంప్రదాయంలో చేశాం ఇది. సో ఇదే ప్ర ప్రదర్శన ఇప్పుడు మేము కళాసుధ ఆర్గనైజేషన్కి చెన్నైకి నియర్లీ ఇరవై మంది ఎక్కువగా వెళ్తున్నాము. సో మీ అందరికి కూడా ఆహ్వానం ఇస్తారు. Just we are requesting you all to come and attend that and enjoy the show. Thank you for this opportunity for Kalasudha, and I request all of you to please come and visit and enjoy and let us grow along with Kalasudha. కళలకి మనం చాలా పెద్ద ధన్యవాదాలు తెలుపుకొని I just want to conclude it. Thank you very much.
I am to make a special mention about the people behind this. కార్యవర్గ సభ్యులందరి గురించి మాట్లాడాను. The people behind మన పాత్రికేయ మిత్రులే, మన మన ఫ్రెటర్నిటీలోనే ఈ కళాసుధకి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఈ కార్యక్రమంలో జీవితం చేసినటువంటి వ్యక్తి మన Rambabu, Parvathaneni Rambabu is the P R O. తను ఈ పదమూడు దాదాపు చాలా సంవత్సరాలు, పది పన్నెండు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా ఈ కళాసుధ చేస్తున్నటువంటి కార్యక్రమానికి కూడా తను పిఆర్ఓగా ఉండటం. Thank you Rambabu on behalf of Kalasudha. అలాగే కేశవ కేశవాచారి కేశవ కూడాను హీజ్ ఆల్సో చాలా దన్నుదన్నుగా వెన్నుదన్నుగా ఉన్నాడు. ఆకారం నిలబడితే చాలు అసలు అదే పెద్ద సపోర్టు. కానీ Keshava is also very much with Kalasudha. లేకపోతే ఈ రోజున ఈ కార్యక్రమానికి రాంబాబు, ఈ రోజున మీడియా రంగంలో తారాజువ్వలాగా ముందుకు వచ్చిన మా రాంబాబు, అలాగే రఘు రఘు సంగతి మనం తెలిసిందే, is there behind is so many big big programs. మీడియాలో మీడియా సపోర్ట్ మీకు ఎంత ఉందో చెప్పడం కోసం నేను ప్రత్యేకంగా ఈ ఈ మళ్ళీ మైక్ తీసుకుని మాట్లాడుతున్నానండి. అంటే media ఈ stands with you. Thank you, thank you very much.
అదే చెప్తారా? అందరికీ నమస్కారం అండి. ఈ కళాసుధ తెలుగు అసోసియేషన్తో నాకు రిలేషన్ గత ఏడు సంవత్సరాలుగా గతంలో నేను శ్రీనివాస్ గారిని కలిసి ఉన్నాను. ఆర్పి పట్నాయక్ గారు నేను కూడా ఆ కార్యక్రమానికి వెళ్ళున్నాం. అద్భుతంగా చేసే ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, మమ్మల్ని ముందుకు నడిపించేవాళ్ళు మీరే. అందులో కొన్ని సంస్థలు ఏంటంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి సంస్థలు, కళాసుధ లాంటివి ఆర్టిస్టుల్ని గుర్తించి వాళ్ళ ప్రతిభని మెరుగుపరచుకోవడం కోసం వాళ్ళ భుజం తట్టి ఆ అవార్డ్స్ ద్వారా వాళ్ళని అభినందించడం అనేది చాలా గొప్ప విషయం. ఎన్నో సంవత్సరాలుగా కళాసుధ మెడ్రాస్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం కూడా ఉగాది రోజు అంగరంగ వైభవంగా కళాసుధ అవార్డ్స్ కార్యక్రమం జరగబోతుంది. ఆ కార్యక్రమానికి నేను కూడా వెళ్తున్నాను. ఆ కార్యక్రమంలో యాంకరింగ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ మైక్ పట్టుకుంటున్నా. అది నాకు గొప్ప భాగ్యంగానే అనుకుంటాను. ఎందుకంటే ఒక తెలుగు కార్యక్రమాన్ని తెలుగులోనే మాట్లాడి, గతంలో నాకు ఒక గొప్ప అనుభవం, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆ రోజు ఆ కార్యక్రమానికి వచ్చారు. నేను లాస్ట్ టైం యాంకరింగ్ చేసినప్పుడు నేను మాట్లాడుతుంటే ఎక్కడా కూడా ఇంగ్లీష్ రాకుండా తెలుగులోనే మాట్లాడాలని ఒక ఒక నోట్ నేనే పెట్టుకుని మొత్తం టోటల్ ప్రోగ్రామ్ అంతా నేను తెలుగులో మాట్లాడితే బాలసుబ్రహ్మణ్యం గారు అభినందించారు. అది ఎప్పటికీ నేను మర్చిపోలేను, చాలా బాగా చేసావయ్యా అని. సో అలాంటి కార్యక్రమం మళ్ళీ ఎంతో పెద్దల మధ్యన, గొప్ప వాళ్ళందరి మధ్యన, నటులందరి మధ్యన జరగబోతుంది. ఆ కార్యక్రమానికి నేను, అన్నయ్య ప్రభు గారు, ఇంక పెద్దలందరూ కూడా రా వస్తున్నారు. సో ఈ కార్యక్రమం ఘన విజయం సాధించాలని, అక్కడ మెడ్రాస్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ, అలాగే హైదరాబాద్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఏమాత్రం అవకాశం ఉన్నా పార్టిసిపేట్ చేసి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సారీ అండి, మొయినాబాద్లో షూటింగ్లో ఉండటం వల్ల లేట్ అయింది. హైదరాబాద్ ట్రాఫిక్ని మన కార్లో మన చేతిలో ఉండవు కాబట్టి అయినా వచ్చాను. Thank you so much. Sorry for late. Thank you.